ఈరోజు చెప్పబోయేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో మీ పేరుని జాగ్రత్తగా చూసుకోండి. మీ పేరులో రెండు ఐలు ఒక ఏ మాత్రమే ఉంటే, I I A లేదా ఏఐఐ లేదా ఐఏఐ. సో మీ పేరులో మొత్తం మీద రెండు ఐలు ఒక ఏ ఉంటే, ఐ అంటే నైన్, I అంటే నైన్, ఏ అంటే వన్, టోటల్ నైన్టీన్ నంబర్. ఈ నైన్టీన్ నంబర్ని ఒక రేంజ్కి తీసుకెళ్తుంది, అన్ని ఆనందాలు చూపిస్తుంది, లగ్జరీ లైఫ్ ఇస్తుంది. సడన్గా కిందకి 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 తీసుకొని వచ్చేస్తుంది. దేంట్లో ఆరోగ్యంలో డౌన్, మానసిక స్థితి డిప్రెషన్లో తీసుకుని డౌన్. సో మానసికంగా బాగుండం, హెల్త్ బాగుండదు, రిలేషన్స్ చెడగొడుతుంది. సో దీన్ని అర్లీ డెత్ నంబర్ అంటారు. ఈ ఐఐఏలో నేను చూసిన వాళ్ళు ఫార్టీ ఫైవ్ లోపలే they will have depression, health problem, death or suicides. So for example Sri Hari hero, Srihari hero పేరులో I I A, S R I H A R I, I A I ఉంది. ఈయన ఫార్టీ ఫైవ్కి అంతా ఈయన చిన్న ఏజ్లోనే బాడీ బిల్డరు, పైల్వాను, ఫైటరు, విలన్, హీరో, బాడీ గట్టిగా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే అకాల మృత్యు of the great person, hero, villain doctor Srihari గారు. సో చాలా బాధేస్తుంది. అదేవిధంగా సావిత్రి గారు, S A V I T H R I A I I. So నలభై ఏళ్లకే ఈమె కోమాలోకి వెళ్ళారు, ఫార్టీ టూకి చనిపోవడం జరిగింది అఫీషియల్గా. సో నలభైకే ప్రపంచం నుంచి కట్ అయిపోయినారు ఆమె. నలభై అనేది చాలా చిన్న వయసు. So unhappy ending of Savitri is because of I I A. And Silk Smitha, Silk స్మితాలో కూడా రెండు ఐలు ఒక ఏ ఉంది. థర్టీ సెవెన్ ఇయర్స్కి ఆమె డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్నారు. సో రీసెంట్గా చూస్తే శ్రీవాణి యాక్టర్స్, యాంకర్, రోడ్ ప్రమాదం గురయ్యారు. సో she ఐసీయూలో ఉన్నారు, కోలుకున్నారు. ఆ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరి పేరులో I I A వచ్చినా, నేను ఈ మధ్య చాలా పేర్లు చూస్తున్నా, రితిక ఇట్లా పెడుతున్నారు. అండ్ చాలా మంది ఈ మధ్య సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఐఐఏ వాళ్ళే. So I I A is equal to nineteen, మానసిక ఆందోళన, depression and early death number. So మీ పిల్లల పేరులో ఐఐఏ ఉందా? దయచేసి ఈ పేరులో కరెక్షన్స్కి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. సో బాగున్నాం కదా అని వెయిట్ చేయకండి. ఇప్పుడు శ్రీహరి కూడా బాగున్నారు ఫార్టీ ఫోర్ వరకు, సావిత్రి కూడా బాగున్నారు ఫార్టీ వరకు, సిల్క్ స్మితా గారు కూడా బాగున్నారు థర్టీ సెవెన్ వరకు.
రాంగ్ నంబర్ ఫలితం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అనుభవించాల్సిందే అండి. ఆ పేరులో మార్పులు చేసుకొని తప్పించుకోవడం తప్ప వేరే మార్గమే లేదు. సో మీ పేరులో I I A ఉందా? ఆలస్యం చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా నేను గైడ్ చేస్తాను. సో మీరు కూడా నా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే స్క్రీన్ నంబర్స్ కాల్ చేసి తీసుకోవచ్చు. సో మీకు మీ పేరులో బలం ఎలా ఉంది, అసలు కరెక్షన్ అవసరమా లేదా తెలుసుకోవడానికి రెండు వాట్సాప్ నంబర్లు ఇస్తాను. ఈ వాట్సాప్ నంబర్స్కి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, time of birth, place of birth. మళ్ళీ అడగద్దండి నన్ను ఏం పెట్టాలని అడుగుతా చాలా మంది వాట్సాప్లో. Full name, calling name, date of birth, time of birth, place of birth. నేను ఇచ్చే WhatsApp numbers. First WhatsApp number nine one two one six eight double five one three. నా personal WhatsApp number nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. Last number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. మీరు వాట్సాప్లో మీ కష్టాలు పెట్టకండి, మీ సమస్యలు ఏది పెట్టకండి, ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి. Name, full name, calling name, time of birth, place of birth, అంతే. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. నేను రిప్లై మీ పేరు బాగుందంటే మీరు లక్కీ. పేరు బాగలేని వస్తే ఏ నంబర్ బాగలేదు, ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి కూడా వాయిస్ ఇస్తాను. సో బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకొని ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.